నెల్లూరు జిల్లా కావలి బస్టాండు సెంటర్లో ఏర్పాటు చేసిన ప్రజాగళం సభలో రాజ్యసభ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్‌రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా వేమిరెడ్డి మాట్లాడారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే కాదు, దేశ చరిత్రలో నారా చంద్రబాబు నాయుడు గారు అంటే ఒక బ్రాండ్ అని చెప్పారు. రాష్ట్రాభివృద్ధితో పాటు నెల్లూరు జిల్లా నెంబర్ 1 స్మార్ట్గా అభివృద్ధి చెందాలంటే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవ్వాలన్నారు. ప్రజలందరూ సైకిల్ గుర్తుకు ఓటు వేసి సీఎంగా చంద్రబాబుని, ఎంపీగా నన్ను, కావలి ఎమ్మెల్యేగా కృష్ణారెడ్డిని భారీ మెజారిటీతో గెలిపించాలని ఆయన కోరారు.
వచ్చేసిన మాజీ ముఖ్యమంత్రులు చంద్రబాబు నాయుడు గారికి, ఇక్కడున్న బీజేపీ, జనసేన, టీడీపీ కార్యకర్తలు, అభిమానులు, మీ అందరికీ నమస్కారం. ఈరోజు నాకు ఈ ఎంపీ టికెట్ ఇచ్చిన దానికి నారా చంద్రబాబు నాయుడు గారికి నా కృతజ్ఞతలు. మీ అందరికీ తెలుసు బాబు గారి సంగతి. యువతకు సైకిల్ గుర్తు కొట్టేసి మీరు గెలిపించాలని కోరుకుంటున్నాను. అంటే నన్ను పార్లమెంటుకి సైకిల్ గుర్తుకేసి గెలిపించాలని కోరుకుంటూ మీ అందరినీ కోరుకునేది ఒకటే.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు.
వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్.
ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి 16 ఏళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక ఇన్ఫ్రాస్ట్రక్చర్, 24/7 పీడియాట్రిక్స్ ఎమర్జెన్సీ సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన పిఐసియు, నియోనాటాలజిస్ట్ ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే ఎన్ఐసియు కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డి.